ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఆరు ఏడు గంటల సమయంలో మా తోట వద్ద, మా పొలం వద్ద, నా సొంత స్వగృహం నందు పొలం వద్ద తీస్తున్న ఈ video X U V five hundred. X U V five hundred అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. రెండు వేల పన్నెండు మోడలు ఈ రోజు మన ముందుకు వచ్చిందండి. పన్నెండు మోడలు, సిల్వర్ కలరు, నెంబర్ చూడండి, fancy number double one six వస్తుందండి. మరి మీరే చూడండి సోదరులరా, వెహికల్ సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే అయినా ఉండదు. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, మరి తల్లిదండ్రులకి ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చారండి. మరి మన వెహికల్ చూస్తున్నారు మీరు, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మన తోట పొలం వద్ద అడవి ప్రాంతంలో ఇక్కడ చూడండి, ఇక్కడ తీస్తున్నాను. ఈ XUV five hundred అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. సూపర్గా ఉంది కండిషను. మరి రీడింగ్ కూడా తక్కువ రీడింగ్ తిరిగింది. ఎంత తిరిగిందంటారా? లక్ష యాభై వేలే తిరిగిండేది. సూపర్గా ఉంటుందండి. Silver colour vehicle X U V five hundred అడుగుతారు, ఈరోజు మన ముందుకు వస్తుంది. మల్లన్న మాకు car కావాలా, మీ ఛానల్ చూస్తుంటాం, మేము ఫోన్ చేస్తున్నాం, ఫోన్ లిఫ్ట్ చేయరు అట్లంటారు. దయచేసి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి సోదరులారా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మన దగ్గర ఉండే ఫాలోవర్స్కి ముఖ్యంగా చెప్తున్నా, మీరు ఫోన్ కాల్స్ ఎక్కువైపోతున్నాయి, నాకు నేను మాట్లాడాలంటే నాకు కష్టమైపోతుంది. దాదాపు ఇరవై నుంచి ముప్పై వేలు ఫోన్ కాల్స్ వస్తున్నాయి సోదరులారా, అక్క చెల్లెమ్మలారా, మరి తల్లిదండ్రులారా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు ఒక వాయిస్ మెసేజ్ పెట్టండి. అన్నా మల్లెన్నా నాకు ఇటువంటి car కావాలా, ఈ మోడల్ car కావాలా, ఇంత నా దగ్గర అమౌంట్ ఉందంటే కన్నా నేనంతూ క్లారిటీగా అటువంటి వెహికలే తెప్పించి ఇవ్వగలుగుతాను. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చే వెయ్యి రూపాయల కమిషన్ కోసము మనం ఈ వ్యాపారం చేస్తున్నామని కూడా చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి సోదరులారా. ముఖ్యంగా మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే తెలుగులో టైప్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి సోదరులారా, నాకంతో క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కన్నా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. XUV five hundred అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. వెహికల్ సూపర్గా ఉంది కండిషను. మరి చాలా వరకు జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఒక లక్ష యాభై వేల కిలోమీటర్లే రీడింగ్ తిరిగిండేది. సిల్వర్ కలర్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. మరి మా పొలం వద్ద దాదాపు ఇక్కడ కొబ్బరి తోట, మరి టమోటా రెండును పంటలు పెట్టామండి. ఇక్కడ తోట పొలం వద్దకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ వీడియో కూడా తీస్తున్నాను. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి చెప్తున్నా, మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మనకంటూ ఒక సొంత car కావాలనుకుంటున్నారు, ఎక్కడెక్కడో ఎందుకు తిరుగుతారండి? మరి రాండి మన మల్లెన్న దగ్గరికి, తక్కువ రేటుకి బంపర్ ఆఫర్లతో వదులుతాము. మరి Exchange ఆఫర్ కూడా ఉంటాయండి. కాబట్టి మీరు రాండి, మీకు కావాల్సిన వెహికల్ మన వద్దుండేటి తీసుకెళ్ళండి. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని అంటే పెట్టుకురండి, ట్రస్ట్ రైల్ వేసుకోండి, క్లారిటీగా చెక్ చేసుకోండి. సోదరులారా, ఇమీడియట్లీ పేపర్తో పాటి వెహికల్ ఇస్తామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. మనకంటూ car గట్ట కావాలనేసి చాలామంది చాలా వరకు అనుకుంటున్నారు. అటువంటి కోరికలు నెరవేర్చడానికి మీ మళ్ళీ మీకు ముందు అడుగు వేస్తున్నాడు. కాబట్టి ఇంకా ఇటువంటి వీడియోలు తీసి ఇటువంటి కార్లు తెప్పించి అయినంత మనలాంటి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేట్లకి ఇచ్చి ఇది చేయాలని కూడా నేను కోరుకుంటున్నా సోదరులారా. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి చెప్తున్నా, మన వీడియోలు చూసే వాళ్ళకి మీరు ముఖ్యంగా వాయిస్ మెసేజ్ పెట్టండి. లేదంటే నాకు ఇంగ్లీష్ రా సోదరులారా, కాబట్టి తెలుగులో టైప్ చేయండి. కాబట్టి అర్జెంటుగా చదువుకొని ఇది చేయకుంటాను. మన వీడియోలు చూసేవాళ్ళు ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ ఉండదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులు అయితే ఉండదు. కాబట్టి వెహికల్ అంతా తీసుకెళ్తే రిటర్న్ అంతా తీసుకోను. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాను. వాళ్ళు అమౌంట్ ఇమ్మంటే రిటర్న్ ఇమ్మంటే రిటర్న్ ఇవ్వండి. కాబట్టి వెహికల్ క్లారిటీగా చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మీరు ఇక్కడికి వచ్చి మరి ఈ వెహికల్ చూసి ఈ వెహికల్ ఫోటోలో ఫ్యామిలీ వారికి కూడా ఇంట్లో పెట్టండి. వాళ్ళకి నచ్చితేనే ఈ వెహికల్ మనం తీసుకుందాం, మనకి ఇష్టపడితేనే ఆ నెంబర్ బాగుందా లేదా వెహికల్ బాగుంది అంటేనే మీరు వెహికల్ తీసుకెళ్ళండి సోదరులరా. లేకపోతే గన మీరు వచ్చి ఫ్రెష్ రైల్ వేసి చెక్ చేసుకొని క్లారిటీగా చూసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములకిను మరి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే గన ఉండ సోదరులారా. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, లక్ష కాదు, మూడు లక్షలు కాదు, నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. మన వీడియోలో నేను క్లారిటీగా చెప్తున్నా, ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారనేసి. ఇది క్లారిటీగా చూడండి, ఎవరు వచ్చి తీసుకెళ్లారనేసి మీకు డౌటు క్లియర్ అవుతుందండి. కాబట్టి ఇది ఫేక్ అనుకోవచ్చు, నూటికి నూరు నిజం. కాబట్టి నా అడ్రస్కు లైవ్లో రాండి. నా అడ్రస్సు అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయండి. గూగుల్ మ్యాప్లో Malli Cars M P L double one double one అనేసి క్లిక్ చేస్తే గన మనం పెట్టే ప్రతి వీడియోలో అప్డేట్ అవుతూ ఉంటాయి. గూగుల్ మ్యాప్లో మళ్ళీ cars అని కొట్టండి, Malli Cars M P L double one double one అనేసి లైవ్ లొకేషన్లోకే వచ్చేయచ్చు, ఎవరిని అడగనక్కర్లేదు. మరి ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే ఈ సెల్లులో యూట్యూబ్ ఛానల్లో వచ్చి ఈ మల్లెన్న ఎక్కడుంటాడంటే లైవ్లో కరెక్ట్గా చూపిస్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరూను వచ్చేయండి. నాకు మీకు అడ్రస్లు తెలియకపోతే తిరుపతి నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది, కడప నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది. ముందు చిత్తూరు జిల్లా ఉన్నింది, ఇప్పుడు అన్నమయ్య అన్నమయ్య జిల్లా చేశారండి. నా అడ్రస్కి క్లారిటీగా రండి. Madanapalle, Punganur road, Boyakonda arch, Navodaya గ్రౌండ్లో ఉంటాయి. మరి నా phone number nine five seven three zero seven three two double one అనే నెంబరు. కాబట్టి.